కడప ప్రాంత ప్రజలకు శుభవార్త. 360 మెగావాట్ల హైడ్రో పవర్ ప్రాజెక్టుకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. మొన్ననే కడపలో మహానాడు నిర్వహించి తెలుగుదేశం జైకేతనం ఎగరేసింది. అంతలోనే కడపకి కూటమి ప్రభుత్వం ఒక వరాన్ని ప్రసాదించిందండి. ఆ విషయం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో 360 మెగావాట్ల సామర్థ్యం కలగా పంప్డ్ హైడ్రో స్టోరేజ్ పవర్ ప్రాజెక్టుని ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ ప్రాజెక్టు వచ్చేసి కొండాపురం మండలంలోని కొప్పోలు వద్ద స్థాపించనున్నారు. ఈ ప్రాజెక్టును చింతా గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ అనే సంస్థ అభివృద్ధి చేయనుంది. ఈ నెల 19న ఎస్పీబీఐ భేటీలో ఈ ప్రతిపాదనకు ఆమోదం అయితే లభించిందని చెప్తా ఉన్నారు. ఈ project Andhra Pradesh integrated clean energy policy కింద అభివృద్ధి చేయబోతోంది. పునర్వినియోగ యోగ్యమైన శక్తి వనరులకు ప్రోత్సాహం అందించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రాజెక్టు నిర్మాణాన్ని అనుమతి పొందిన 48 నెలల్లో, అంటే 4 సంవత్సరాల్లో పూర్తి చేయాలని ప్రభుత్వ ఉత్తర్వుల్లో పేర్కొందండి. ఈ విధంగా ఏర్పాటు చేయనున్న పంప్డ్ హైడ్రో స్టోరేజ్ సిస్టమ్ వల్ల రాష్ట్రానికి విద్యుత్ నిల్వ సామర్థ్యం పెరుగుతుంది. అలాగే గ్రీన్ ఎనర్జీ అభివృద్ధికి ఒక పెద్ద అడుగు కావడం కూడా విశేషం. ఇది స్థిరమైన శక్తి సరఫరాకు మరియు శక్తి భద్రతకు తోడ్పడే ప్రాజెక్టుగా నిలవనుంది అని చెప్తున్నారు.